ఇదేనండి, ఇది ఆర్గానిక్గానే పండిస్తారు. పండించడానికి కూడా చాలా ఈజీ. హాయ్ అండి, ఈరోజైతే సోల్ చేనుకి వచ్చాము. సోల్ అంటే రాగులు తెలుసు కదా మీకు, అదేనండి ఇది. చూడండి ఎలా ఉందో, ఇదే రాగులు అంటారు. మరియు మా భాషలో అయితే సోల్ అంటాం. ఇది మేము తీయడానికి వచ్చాము. ఇలా కట్ చేసుకొని మనం పక్కన బకెట్ లాంటిది ఏదైనా పెట్టుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత సోలే ఇలాగ మొత్తం ఉంది. ఇదిగోండి సోలు ఇలా ఉంటుంది. మనం ఇప్పుడు చేసుకునే రాగి జావ అంటారు కదా, రాగి జావ, రాగి సంగటి. మా వాడుక భాషలో అయితే మేము అంబలి చేసుకుని తాగుతాం. మరియు అదే మీరైతే రాగి సంగటి అంటాం, మేమైతే తోప అంటాం మా వాడుక భాషలో. అది దీంతోనే తయారు చేస్తారు. అయితే చాలా ఎక్కువ వచ్చింది, ఎండ కదా అందుకే కొంచెం కనిపించట్లేదు. అటువైపు మా వాళ్ళు తీస్తున్నారు. ఇదిగోనండి కనిపిస్తుంది కదా, ఇదేనండి సోలు అంటే. దీంతోనే మనం అంబలి కానీ రాగి జావ కానీ, అంటే రెండు ఒకటే, అంబలి అన్న రాగి జావ అన్న ఒకటే. అది మీ భాషలో రాగి జావ అంటారు, మేము అంబలి అంటాం. చూడండి, చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది. ఇది నేచురల్గా పండించేది, ఆర్గానిక్. దీంట్లో మందులు ఏమీ యూజ్ చేయం, మేము మొత్తం నేచురల్గానే పండిస్తాం. ఈ మొత్తం కొయ్యాలి. ఆల్రెడీ ఒక 3-4 పొలాలు కోసాం. మా ఏజెన్సీ ప్రాంతాల్లో బాగానే పండిస్తారు చాలామంది. అరకు ప్రాంతం, ఈ పాడేరు, లంబసింగి ఈ ఏరియాలో బాగా ఎక్కువగా పండిస్తారు ఈ సోళ్ళు. ఎవరు కూడా దీనికి మందులు లాంటిది వేయరు, ఆర్గానిక్గానే పండిస్తారు, మందులు లేకుండానే. అందుకే ఇది ఇంత హెల్తీగా ఉంటుంది. చూడ్డానికైతే పిచ్చి మొక్కల్లా కనిపిస్తుంది కదా, కానీ ఇది పిచ్చి మొక్కలు కాదండి. అది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలియదు కదా, రాగుజావ దేంతో చేస్తారో అని తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి చామలు కూడా ఉన్నాయి ఇక్కడ. సామలు కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. ఈ సామలు ఎలా అయితే ఈ సోల్తోనే కలిపి మనం విత్తుకోవాలి. విత్తుకుంటే అక్కడక్కడ మొలుస్తాయి. ఇది సేమ్ ఎలా ఉంటుందంటే మనం ఇడ్లీ, ఓన్లీ ఇడ్లీ ఉంటాయి కదా, ఇడ్లీ పిండిలాగా ఉంటాయి ఇది ఆడించుకుంటే. దీంతోపాటు సామాన్యం కూడా చేసుకోవచ్చు, సామలు. ఇది కూడా దీని జాతికి చెందిందే, అదే సోలు జాతికి చెందింది అనమాట. హెల్దీ ఫుడ్డే అనమాట. ఇది దేనికి పనికి వస్తుంది అంటే మనం ప్రెగ్నెన్సీ వాళ్ళు డెలివరీ అయిన తర్వాత ఇది తినిపిస్తారనమాట. చాలా బాగుంటుంది ఇది. ఈ సోలు కోయడానికి చిన్న కత్తులు ఉపయోగించాలి. ఇదేనండి కత్తి, ఎన్నుగత్తి అంటాం మేము. ఇది కత్తితో కొయ్యాలి. ఈ చూడండి, ఇలా పెట్టుకొని చూస్తే వచ్చేస్తుంది సింపుల్గా. ఇలా కోసుకోవడమే సింపుల్గా. అంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి. మా వాళ్ళు అయితే ఆడవాళ్ళు, వాళ్ళు తీయలేరు. మా అమ్మ వాళ్ళు అవ్వట్లేదు తీయడానికి. ఇదిగోండి కొంత సోల్ అయితే తీసాను నేను, మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగే ఉంటుంది. ఇది మీకు చూపిద్దామని తీసాను. ఇదిగోనండి సోల్ సేను మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది మీకు కనిపించకపోవచ్చు బహుశా, ఎందుకంటే ఎండ గట్టిగా ఉంది కదా. ఇదిగోనండి సోలు, ఇదేనండి. ఇది ఆర్గానిక్గానే పండిస్తారు. పండించడానికి కూడా చాలా ఈజీ. ఎలాగంటే ఫస్ట్ మనం ఆవులతో దున్నుకొని ఇంకా ఈ సోలు ఉంటాయి కదా మనం తీసింది, అది విత్తనాలుగా పెట్టుకొని తర్వాత ఇది దున్నిన తర్వాత మనం విత్తుకోవడమే. విత్తుకున్న తర్వాత చిన్న మొక్క వచ్చిందంటే మనం కలుపు తీసేసుకోవాలి. కలుపు తీసుకొని ఇంకా కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ కలుపు వస్తుంది. కలుపు తీసేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. మనం ఇది పండినప్పుడు కోసేసుకోవడమే. ఇంకా సింపుల్ అనమాట. మరీ అంత ఎక్కువ కష్టమేమి ఉండదు, చిన్న కష్టం ఉంటుంది అంతే. మా నాన్నమ్మ అయితే తీస్తుంది బాగా స్పీడ్గా. అత్తి అది అదిగోండి, అలా తీసుకోవాలి. చివరన పట్టుకొని, ఎన్నుగత్తి అంటాం మేము, ఎన్నుగత్తి పట్టుకొని అలా కొయ్యాలి. ప్రస్తుతానికి నేను తీసిన సోల్ అయితే ఇది. మా వాళ్ళు టబ్బెట్ తీశారు.
గడ్డి గాబు ఇది
ఇది మళ్ళా కుట్టు కుట్టు కుట్టు.
క్లైమేట్ బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను. మరిగిపోయింది ఆల్రెడీ, తాగడమే.
అల్ల మామ.
గాలికి ఎత్తిన తర్వాత ఫైనలీ రాగులు అయితే ఇలా వస్తుంది. ఇది మనం ఆడించుకొని పిండిలా రాగులు జాలించే జల్లెడ అనమాట. చూడండి, ఏమైనా తుప్ప నలక లాంటిది ఉంటే ఇది అక్కడ ట్రక్ అయిపోద్ది. ఓన్లీ ఈ రాగులే బయటకు వస్తుంది.
కుట్టడమైన ఏమిట్రా?
Yeah.